Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర ముప్పై తొమ్మిదవ భాగం. తను పుట్టి పెరిగిన ఇల్లే అయినా ఎందుకో ఆ ఇంట్లో చాలా బోరుగా ఫీల్ అవుతుంటే ఉన్న టైం మొత్తాన్ని కొత్తగా తన డిజైన్ చేయాలనుకున్న డిజైన్స్ని డ్రా చేయడంలోనూ, వాటికి కావాల్సిన మెటీరియల్స్ని మార్కెట్లో కొత్తగా వచ్చిన మెటీరియల్ని చెక్ చేసుకుంటూ తన డిజైన్స్కి సరిపోయే ఫ్యాబ్రిక్ని తెచ్చుకుని చేతిలో పనే కావడంతో వాటికి అందంగా ఓ రూపాన్ని ఇచ్చే పనిలో పడింది నేత్ర. ఎప్పుడు డిజైన్ చేసినా తన మెజర్మెంట్స్లో డిజైన్ చేసేది కాస్త ఈసారి మాత్రం తన మనసులోకి అన్విత రావడంతో తన పర్సనాలిటీకి తగినట్టుగా తన మెజర్మెంట్స్తో స్టిచ్ చేస్తోంది. తనున్నన్ని రోజులు కాలేజీకి డుమ్మా కొట్టి నేత్రని బజార్లకి షాపింగ్లకి తిప్పుతూ హెల్ప్ చేస్తున్నాడు నిక్కీ. అరవింద్ ఒక్కసారి కూడా ఫోన్ చేయట్లేదని బాధపడుతుంది. కానీ తనకి తెలియని విషయం ఏంటంటే ప్రతిరోజు తను ఎవరెవరితో మాట్లాడుతుంది, ఎక్కడికి వెళ్తుంది, ఫోన్ని ఏ విధంగా యూజ్ చేస్తుంది అన్నీ తను సెట్ చేసిన యాప్ ద్వారా చెక్ చేస్తూనే ఉన్నాడు అరవింద్. వావ్ అక్క, ఈ డ్రెస్ చాలా బాగుంది. ఎవరికి? అన్వీకి. ఓ నీ మరదలికా? కానీ అక్క, ఆ పిల్లకసలు మాటలొస్తాయా? అదేంట్రా అలా అడిగేశావు? మొన్నొకసారి రోడ్డు మీద కనిపించిందా? నేను మాట్లాడడమే తప్ప ఆ పిల్ల నోట్లో నుండి ఒక్క మాట కూడా రాలేదు. అరవింద్ని చూస్తేనే వణికిపోయే అన్విత గుర్తొచ్చి మనసు భారంగా మారిపోగా, ఈ అరవింది ఆ పిల్లని ఎందుకలా చేశాడో అర్థం కావట్లేదు అనుకుంటే, ఏంటక్క ఆలోచిస్తున్నావు? ఏం లేదురా, అన్విత బయట వాళ్లతో మాట్లాడాలంటే కొంచెం భయపడుతుంది. అలాగా, సరే కానీ నీకోసం వేడివేడిగా ఫ్రైడ్ రైస్ తీసుకురానా? రోడ్ సైడ్ ఫుడ్ అంటే ఇష్టపడే నేత్రకి ఫ్రైడ్ రైస్ అనగానే నోట్లో నీళ్లూరడంతో త్వరగా తీసుకురారా, తిని ఎన్ని రోజులైందో అనడంతో నిక్కీ నవ్వాపుకుంటూ బయటికి వెళ్తే డ్రెస్ కంప్లీట్ చేసే పనిలో పడిన నేత్రకి ఇంటి నుండి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసింది. హలో వదినా, ఎలా ఉన్నావు అంటున్న అన్విత గొంతుకు, అన్వి ఎలా ఉన్నావురా? ఏమీ బాలేను వదినా, నువ్వుంటే ఇంట్లో బాగుండేది. నెల రోజుల నుండి బాగా అలవాటు పడిపోయావు. కాలేజీ నుండి వస్తానా, ఇంట్లో మాట్లాడడానికి ఎవ్వరూ ఉండరు, ఒక్కదాన్నే ఉంటాను. I miss you so much వదినా అంటుంటే ఆ ఇంట్లో అన్విత ఎంత ఒంటరిగా ఉంటుందో తెలిసిన నేత్రకి చాలా బాధగా అనిపించి, సారీ అన్వి, నేనిక్కడికి రాకుండా ఉండాల్సిందేమో. మరేం పర్లేదు వదినా, కొద్ది రోజులేగా, నువ్వు కూడా నీ పేరెంట్స్తో ఎంజాయ్ చేయాలిగా, నేను ఎలాగోలా అడ్జస్ట్ అవుతాలే అంటుంటే, పోనీ ఒక పని చెయ్యి, నేను నిక్కీని పంపిస్తాను, నువ్వు ఇక్కడికి వచ్చేయి. వాళ్ళ మాటలన్నీ ఆల్రెడీ బ్లూటూత్లో వింటున్న అరవింద్ కనుబొమ్మలు ముడిపడితే అన్విత ఏం చెప్తుందోనని సీరియస్గా వింటున్నాడు. అమ్మో, అన్నయ్యకి తెలిస్తే ఇంకేమైనా ఉందా, నన్ను చంపేస్తాడు.
ఏమనడులే అన్వి, మీ అన్నయ్యకి నేను ఫోన్ చేసి చెప్తాలే, నువ్వొచ్చేయి. అక్కడ ఒక్కదానివి ఏముంటావు, బుక్స్ కూడా తీసుకురా, ఇక్కడి నుండే కాలేజ్కి వెళ్ళొచ్చు అంటున్న నేత్ర మీద పట్టరాని కోపం వస్తుంది అరవింద్కి. వద్దులే వదినా, అన్నయ్య సంగతి నీకు పూర్తిగా తెలీదు, నేను నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను. ఇంకెన్ని రోజులు, కొద్ది రోజులే కదా అంటున్న అన్విత ఆన్సర్కి కన్నింగా నవ్వుకున్నాడు అరవింద్. తను చెప్తున్న కాలేజ్ విషయాలన్నీ ఓపిగ్గా వింటుంది నేత్ర. దాదాపు గంటసేపు మాట్లాడిన అన్వి పెట్టేస్తే తను లేక ఆ ఇంట్లో ఒక్కటే ఎంత లోన్లీనెస్ ఫీల్ అవుతుందో అన్విత మాటల్లో తెలిసి చాలా జాలిగా అనిపించింది నేత్రకి. ఇంకొక క్షణం కూడా అక్కడ ఉండాలనిపించలేదు. మనసంతా మెట్టినింటి వైపు పరుగులు పెడుతుంటే, నేత్ర నీకోసం అరిసెలు చేశాను, తినమ్మా. నాకొద్దమ్మా. ఏమైందే అలా ఉన్నావేంటి? అమ్మా నాకిక్కడ ఉండాలని లేదు, నేను వెళ్ళిపోతాను. ఏంటి? అవునమ్మా, పాపం అక్కడ అన్వి ఒక్కటే ఉంటుంది, నేను వెళ్తానులే. అది కాదు నేత్ర, ఎటూ నాలుగు రోజుల్లో వెళ్ళిపోతావు కదా. బ్యాగ్ సర్దుకుంటూ, లేదులేమ్మా, మావయ్య ఇంట్లో ఉండడం తక్కువ, రాధమ్మకి పనితో సరిపోతుంది. పాపం అన్వి తనతో మాట్లాడడానికి కూడా ఎవరూ ఉండరు. ఫోన్లో ఎంత బాధగా మాట్లాడిందో. నేను వెళ్తాను, ఆయన వచ్చాక మళ్ళీ వస్తానులే. అది కాదే అంటుండగానే ప్రభాకర్ రావడంతో, అరే నేత్ర ఎక్కడికి? అది నాన్న. మీరైనా చెప్పండి, ఎంత చెప్పినా వినకుండా వెళ్ళిపోతానంటుంది. ఎందుకు? ఏం లేదు నాన్న, బోరుగా ఉంది, నేను వెళ్తాను అంటూ తలొంచుకుంటే నవ్వి నేత్ర తల మీద చెయ్యేసి, చూసావా శైలు, ఆడపిల్లంటే అంతే, పెళ్ళై నెల రోజులయ్యిందో లేదో మెట్టినింటి మీద గాలి మళ్ళింది. ఏంటండి మీరు కూడా, దాన్ని ఉండమని చెప్పండి, మళ్ళీ ఎప్పుడొస్తుందో ఏంటో. లేదమ్మా నేను వెళ్తాను. శైలు, కూతురంత సంతోషంగా వెళ్తానంటుందంటే అక్కడంత సంతోషంగా ఉందని అర్థం. దాని సంతోషాన్ని మనం పాడు చేయడం ఎందుకు? అరవింద్ వచ్చాక మనం వెళ్ళి చూసొద్దాంలే. ఇంతలో ఫ్రైడ్ రైస్ తీసుకొచ్చిన నిక్కి అక్క బ్యాగ్ తీసుకుని ఎక్కడికి బయలుదేరావు? నేను ఇంటికి వెళ్తున్నాను నిక్కి. అదేంటక్క ఉన్నట్టుండి? తనకి వెళ్ళాలనిపించి వెళ్తుంది, నువ్వు వెళ్ళి తనని ఇంట్లో డ్రాప్ చేసిరా. మరి ఫ్రైడ్ రైస్ ఇలా ఇవ్వు, అన్వీకి కూడా ఫ్రైడ్ రైస్ అంటే చాలా ఇష్టం అంటూ బ్యాగ్లో పెట్టుకుని నిక్కీతో బయలుదేరింది నేత్ర. వదినుంటే మేమిద్దరం ఏదైనా గేమ్ ఆడుకునేవాళ్ళం, వదిన బాగా గుర్తొస్తుంది అనుకుంటూ పక్కకు చూసిన అన్వితకి చేతిలో బ్యాగ్తో లోపలికి వస్తూ కనిపించింది నేత్ర. సంతోషంగా వదినా అంటూ పరుగున వెళ్ళి నేత్రని చుట్టేసి, నిన్ను చూసి ఎన్ని రోజులైంది వదినా అంటూ రౌండ్గా తిప్పేస్తుంటే నాకు కూడా అలానే అనిపించింది, అందుకే నీకోసం వచ్చేశాను. నిజంగానా?
Thank you వదినా, thank you so much అంటూనే డాడీ వదిన వచ్చేసింది అంటూ గట్టిగా కేకేయడంతో మోహన్ రావుతో పాటు కిచెన్లో ఉన్న రాధమ్మ కూడా బయటకొచ్చింది. నేత్ర, ఏంటమ్మా అప్పుడే వచ్చేశావు? ఏం లేదు మావయ్య, మా అక్కకి పెళ్ళైన నెల రోజులకే మెట్టినిల్లు గుర్తొస్తుంటే పరుగున వచ్చేసింది అంటూ లోపలికి వచ్చిన నిక్కీని చూసి ఆప్యాయంగా, నిక్కీ ఎలా ఉన్నావు? బాగున్నాను మావయ్య, మీరు? హా నవ్వుతూ అతన్ని చూస్తున్న అన్వితని చూసి, ఓయ్ మరదల పిల్ల ఎలా ఉన్నావు అంటుంటే తడబడుతూ తలొంచుకుంది అన్విత. ఏంటమ్మా నేత్ర, కొద్ది రోజులు ఉండి రావాల్సింది, వాడెటూ లేడు కదా, వచ్చాడంటే ఎటూ పంపించడు. పర్లేదు మామయ్య, నేను కూడా లేకపోతే ఇంట్లో అన్విత మరీ ఒంటరిగా ఫీల్ అవుతుంది. పది రోజులు సంతోషంగా పుట్టింట్లో ఉంటుందనుకున్న కోడలు తిరిగి వచ్చినా ఆడపడుచు మీద తను చూపిస్తున్న అభిమానానికి చాలా సంతోషంగా అనిపించింది మోహన్ రావుకి. సరే అక్క, నేనిక బయలుదేరుతాను. అప్పుడేనా? ఎప్పుడైనా వెళ్ళాలి కదక్కా. అదేంటి విక్కీ, ఇది మీ అక్క ఇల్లు, రాక రాక ఫస్ట్ టైం ఇంటికొచ్చావు, అప్పుడే వెళ్ళిపోతానంటే ఎలా? ఓ రెండు రోజులుండి వెళ్ళు. లేదు మావయ్య, నాకు ఎగ్జామ్ స్టార్ట్ అవుతాయి, వెళ్ళాలి. సరే అయితే ఈరోజంతా మాతోనే ఉండి ఈవినింగ్ వెళ్తున్నావని బలవంత పెట్టడంతో ఇక ఆగిపోయాడు నిక్కీ. విక్రమ్, మన టర్మ్ రేపే, అరవింద్ థీమ్ ఏంటో కనుక్కున్నావా? ఇంకా లేదు dad. What nonsense Vikram, ఇంతవరకు తెలుసుకోకపోవడం ఏంటి? అన్నిట్లో బెస్ట్ ఇచ్చే అరవింద్ దీన్నంత తేలిగ్గా వదిలేస్తాడనుకున్నావా? లాస్ట్ టూ ఇయర్స్ మనం ఎంత కష్టపడ్డా కనీసం టాప్ టెన్లో కూడా నిలవలేకపోయాం. ఈసారైనా టాప్ వన్లో ఉండాలంటే మనకు వాడి అడ్డు ఉండకూడదు. అలాంటిదేమీ లేదు డాడ్, మనాళ్ళందరికీ చెప్పాను, వాడు యూజ్ చేసిన మెటీరియల్తో పాటు తీసుకున్న థీమ్ కూడా తెలుస్తుంది అంటుకుంటగానే వాట్సాప్కి మెసేజెస్ రావడంతో ఇదిగో వచ్చింది డాడ్ అంటూ వాట్సాప్ మెసేజ్ చేసి చూస్తుంటే తన పక్కనే నిలబడి చూస్తున్నాడు ప్రకాష్ కూడా. కళ్ళు చెదిరే కలర్స్తో కనీసం చూపు కూడా తిప్పుకోలేనట్టుగా ఉన్న అరవింద్ డిజైన్స్ని చూసి ఈసారి కూడా గెలిచేది అతనే అని క్లియర్గా అర్థమవుతుంటే కోపంగా విక్రమ్ చేతిలోని ఫోన్ని విసిరి కొట్టాడు Prakash. Dad control. What control? చూస్తున్నావుగా వాడి టాలెంట్, ఈసారి కూడా గెలిచేది వాడే. నో డాడ్, అలా కానివ్వను. వాడు ప్రజెంట్ చేస్తున్న మెటీరియల్ ఏది కూడా స్టేజ్ వరకు వెళ్ళదు. స్టేజ్ వరకు కాదు, అసలు అవి ప్రిపరేషన్ రూమ్ దాకానే వెళ్ళకూడదు అని కసిగా అంటుంటే షూర్ డాడ్, చూస్తారుగా ఏం చేస్తానో అని కస్యంగా నవ్వుకున్నాడు విక్రమ్.